రైతులందరికీ నమస్కారం. నేను Dr.Nagendrababu. పాడి పశువులు మరియు ఆవులు అధిక మొత్తంలో బియ్యం లేదా అన్నం తిన్నప్పుడు ఏ విధంగా వైద్యం చేసుకోవాలి, రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాడి పశువులు మరియు గేదెలు అధిక మొత్తంలో అన్నం తిన్నప్పుడు వాటి అరల పొట్టలో పిహెచ్ అనేది అసిడిక్గా మారిపోతుంది. దీనినే acid indigestion అంటారు. పాడి పశువులకు అసిడోసిస్ కండిషన్ వచ్చినప్పుడు శరీరంలో ఈ లాక్టిక్ యాసిడ్ మొత్తం చేరి కండరాలు గట్టిగా అయ్యి పాడి పశువులు నిలబడలేని కండిషన్కి వెళ్ళిపోతాయి. అలాగే అర్లపొట్టలో థైమినేజ్ అనే ఎంజైమ్ ఉత్పత్తి అవడం వల్ల విటమిన్ బి వన్ అనేది ఉత్పత్తి ఆగిపోతుంది. దీనివల్ల పాడి పశువులకు నరాల సిమ్టమ్స్ అనేది మనం చూస్తుంటాము. అలాగే పాడి పశువులకు అర్లపొట్టలో ఈ పిహెచ్ ఎప్పుడైతే మారిపోతుందో పాడి పశువులలో పారుడు వంటి లక్షణాలు మనం చూస్తుంటాము. దీనివల్ల పాడి పశువులు డీహైడ్రేషన్ గురవడం, అలాగే పొట్ట ఉబ్బిపోయి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంటాయి. రైతులు పాడి పశువులకు ఇలా ఉన్నప్పుడు ఈ చింతపండు రసాన్ని కానీ లేదా అధిక మొత్తంలో నీరు త్రాగిస్తుంటారు. ఇలా చేసినట్లయితే పిహెచ్ అనేది ఇంకా ఎక్కువ యాసిడిక్గా అయ్యి పాడి పశువులు చనిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం అధిక మొత్తంలో నీరు తాగిస్తామో పాడి పశువులకు జీర్ణాశయంలో జీర్ణక్రియ జరగక అవి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంటాయి. సో రైతులు ఈ రెండు పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. పాడి పశువుల యొక్క అరెల పొట్టలో ఈ యాసిడ్ ఉత్పత్తిని తగ్గించడానికి మనం ఖచ్చితంగా పాడి పశువులకు యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వేయించాలి. దీని కొరకు పెన్సిలిన్ వంటి యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్ వేయాలి. అలాగే శరీరంలో ఈ పిహెచ్ని తటస్థీకరణ చేయడానికి ఆల్కలైన్ ప్రొడక్ట్ని అందించాలి. సో క్షారగుణం కలిగిన ప్రొడక్ట్స్ను మనం పాడి పశువులకు అందించినట్లయితే దానిని మనం తటస్థీకరణ చేసే అవకాశం ఉంటుంది. దీని కొరకు క్షారగుణం కలిగిన సోడియం బైకార్బోనేట్ని మనం ఇంజెక్షన్ రూపంలో నరానికి ఎక్కించాల్సి ఉంటుంది. పాడి పశువులు పారడం వల్ల శరీరం డీహైడ్రేషన్ గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా ఆర్ఎల్ని నరానికి ఎక్కించాలి. అలాగే నార్మల్ సెలైన్ని మనం నరానికి ఎక్కించినట్లయితే డీహైడ్రేషన్ని మనం తగ్గించుకోవచ్చు. అలాగే విటమిన్ బి వన్ లోపం వల్ల నరాల బలహీనత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి విటమిన్ బి వన్ ఇంజెక్షన్ని మనం పాడి పశువులకు కండరానికి లేదా నరానికి వేయాల్సి ఉంటుంది. పాడి పశువులలో ఈ బ్యాక్టీరియా వల్ల సెప్టిసిమియా డెవలప్ అయ్యి జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంజెక్షన్ మెలనాక్స్ ప్లస్ని మరియు ఇంజెక్షన్ జీట్ని వాటి కండకు వేయాల్సి ఉంటుంది. పాడి పశువులు తిరిగి నెమరు వేయడానికి మరియు అరల పొట్టలో పిహెచ్ అనేది తటస్థంగా ఉండేందుకు మనం ఓరల్ ప్రోబయాటిక్స్ అందించాలి. అలాగే నెమరుకు రావడానికి మనం హిమాలయన్ బత్తిసా వంటి ప్రొడక్ట్స్ని మనం వాటికి నోటి ద్వారా అందించినట్లయితే పాడి పశువులు తొందరగా నెమరుకు వచ్చే అవకాశాలు ఉంటాయి. పాడి పశువులు acid indigestion సమయంలో పొట్టఉబ్బరంతో ఇబ్బంది పడుతుంటాయి. పొట్టఉబ్బరాన్ని తగ్గించడానికి బ్లోటోసిల్ వంటి మందులను మనం ఓరల్గా త్రాగించాల్సి ఉంటుంది. అలాగే కడుపు నొప్పితో బాధపడుతున్నట్లయితే ఇంజెక్షన్ స్పాస్మోయిడ్ని పాడి పశువుల కండరానికి వేయాల్సి ఉంటుంది.
ఈ విధంగా పాడి పశువులకు వైద్యం చేసినట్లయితే పాడి పశువులు త్వరగా కోలుకునే అవకాశాలు ఉంటాయి. పారుడు తగ్గించడానికి పాడి పశువులకు మెట్రోజిల్ ఇంజెక్షన్లను నరానికి ఎక్కించాలి లేదా డైరోలిన్ ఎల్ వంటి బోలస్లను నోటి ద్వారా అందించాలి. పాడి పశువులకు ఏవైనా జీర్ణం కాని పదార్థాలు ఉన్నట్లయితే త్వరగా జీర్ణం అవ్వడానికి మనం రూమెన్ ఎఫ్ఎస్ వంటి పౌడర్లను పాడి పశువులకు అందించాల్సి ఉంటుంది. కాలేయం పనితీరు మెరుగుపడడం కోసం ఇంజెక్షన్ టాక్సాన్ని కండకు వేయాల్సి ఉంటుంది. ఈ వీడియోలో చూపిన విధంగా పాడి పశువుకు రెండు నుంచి మూడు రోజుల పాటు వైద్యం అందించిన తర్వాత పాడి పశువు తిరిగి యథాస్థితికి వచ్చి నెమరు వేయడం మనం వీడియోలో చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.